ఈరోజు మన చర్చ కొంచెం కొత్తగా అనిపించొచ్చు చాలామందికి.
అవును.
ఆధ్యాత్మికత అంటే ఈ ప్రపంచాన్ని వదిలేయడం అనుకుంటాం కదా సాధారణంగా.
నిజమే, అదే అనుకుంటారు ఎక్కువ మంది.
కానీ మనమిప్పుడు చూడబోయే కొన్ని మూలాలు, ముఖ్యంగా రిషి దయానంద సరస్వతి గారి ఆలోచనల ఆధారంగా చూస్తే వాళ్ళు వేరేలా చెప్తున్నారు.
ఆహా.
అంటే ఈ భౌతిక ప్రపంచం, అదే సృష్టి అంటున్నాం కదా, దాన్ని లోతుగా అర్థం చేసుకోవడమే, అంటే ఆ విజ్ఞానం పొందడమే నిజమైన ఆధ్యాత్మిక ఎదుగుదలకు కీలకమంటున్నారు.
కరెక్ట్. ఇది చూడండి, చాలా వినూతనమైన ఆలోచన.
అవును.
మామూలుగా విజ్ఞానం వేరు, ఆధ్యాత్మికత వేరు అనుకుంటాం. కానీ ఈ మూలాలు దాన్ని ప్రశ్నిస్తున్నాయి.
అంటే రెండు కలిసే ఉంటాయనా?
ఒకదానికొకటి ఆధారపడి ఉంటాయని. అంటే భౌతిక ప్రపంచ జ్ఞానం లేకుండా సృష్టికర్తను తెలుసుకోవడం అది సాధ్యం కాదని వాళ్ళ వాదన అన్నమాట.
ఓ సరే. మరి మొదటి విషయం, అసలు ఈ సృష్టి విజ్ఞానం ఎందుకు అంత అవసరం అని ఈ మూలాలు నొక్కి చెప్తున్నాయి? మీరన్నట్లు కళాకారుడివి అర్థం చేసుకోవాలంటే వాళ్ల కళ చూడాలి అన్నట్టుగా ఉందా ఇది?
ఖచ్చితంగా. ఆ పోలికే సరిగ్గా సరిపోతుంది. రిషి దయానంద గారు చెప్పినట్టు ఈ ప్రపంచంలోని వస్తువుల గుణాలు, వాటి స్వభావం తెలుసుకుంటేనే కదా మనం వాటి నుంచి ప్రయోజనం పొందగలం.
నిజమే.
అంతేకాదు, ఆ జ్ఞానాన్ని వీలైనంత త్వరగా అందరికీ పంచాలని, లేకపోతే అది మరుగున పడిపోతుందని కూడా ఆయన గట్టిగా చెప్పారు.
ఆహా.
ఆయన శిష్యుడు స్వామి లక్ష్మణానంద గారు కూడా పండితులతో మాట్లాడటం, సృష్టిని బాగా పరిశీలించడం, వీటి వల్లనే మనలో ఉన్న అపోహలు, భ్రమలు పోతాయనన్నారు.
అది బావుంది. కాని మరి మనమెప్పుడూ వినే వాదన ఒకటుంది కదా, ఈ లోక వ్యవహారాలు, భౌతిక విషయాలపై ఎక్కువ దృష్టి పెడితే మన అసలు లక్ష్యం అంటే మోక్షం లాంటి వాటి నుంచి దృష్టి పక్కకు పోతుందని అంటారు కదా.
అవును, ఆ వాదన ఉంది.
మరి ఈ మూలాలు దీనికెలా బదులిస్తున్నాయి? ఇక్కడే అసలు విషయముంది అనిపిస్తుంది నాకు.
నిజమే, ఈ పాయింట్నే వాళ్లు సూటిగా ఖండిస్తున్నారు.
ఓ.
దీనికి రుజువుగా సత్యార్థ ప్రకాష్లో మోక్షం గురించి రిషి దయానంద గారు స్వయంగా రాసిన విషయాలనే చూపిస్తున్నారు.
అందులో ఏం చెప్పారు?
అక్కడ ఆయన ఆత్మ చుట్టూ ఉండే 5 పొరలు, అంటే పంచకోశాలు, ఇంకా 4 రకాల శరీరాలు, ప్రాణశక్తి, సూక్ష్మభూతాలు, ఇంద్రియాలు, మనస్సు, ఇలాంటివన్నీ విశ్లేషించారు.
ఇవన్నీ శరీరానికి మనసుకి సంబంధించినవే కదా?
అవును, ఇవన్నీ భౌతిక సూక్ష్మ ప్రపంచానికి చెందిన జ్ఞానమే. అంటే ఇదంతా సృష్టి విజ్ఞానం పరిధిలోకే వస్తుంది. ఈ మొత్తం అవగాహననే ఆయన వివేకన్నారు.
అంటే వివేకంటే కేవలం తెలివి కాదు, మూలాల ప్రకారం దాని అర్థం ఇంకా లోతైనదా? అంటే ఈ భూమి నుంచి ఆ పైనున్న పరమాత్మ వరకు ఉన్న వాస్తవికత అంతా తెలుసుకోవడమా?
సరిగ్గా చెప్పారు. వివేకంటే ఏది సత్యం, ఏది అసత్యమని విచక్షణతో, అంటే స్పష్టంగా తెలుసుకోవడం.
ఆహా.
అన్ని పదార్థాల అసలు స్వభావాన్ని గ్రహించి ఈ సృష్టిని మనుషుల మంచి కోసం, ప్రయోజనం కోసం ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడమే అసలైన వివేకం.
ఓకే.
ఈ వివేకం నుంచే నిజమైన వైరాగ్యం పుడుతుందని ఆ మూలాలు అంటున్నాయి.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. వైరాగ్యం అంటే మనం మామూలుగా అన్నీ వదిలేయడం, నిరాసక్తత అనుకుంటాం.
అవును.
కానీ ఇక్కడ అర్థం వేరుగా ఉంది. అంటే దేన్ని గ్రహించాలో సత్యం, దేన్ని వదిలిపెట్టాలో అసత్యం అని స్పష్టంగా తెలియడమే నిజమైన వైరాగ్యమా?
అంతే. సమాచారంతో కూడిన ఈ విచక్షణ అంటే వివేకం నుండే నిజమైన నిరాసక్తత, అదే వైరాగ్యం వస్తుంది.
అంటే గుడ్డిగా వదిలేయడం కాదు.
కాదు. ఇంకా చూడండి, యోగ సాధనలో యమ, నియమాలు పాటిస్తూ ఈశ్వరుడి నుంచి భూమి వరకు ఉన్న సృష్టిలోని ప్రతి అంశాన్ని ప్రత్యక్షంగా అనుభూతి చెందడానికి ఎవరు ప్రయత్నిస్తారో వాళ్లే నిజమైన యోగులు, సిద్ధులవుతారని దయానందగారు అన్నట్లు కూడా ఉటంకించారు.
అద్భుతం.
అందుకే ఆయన భౌతిక విజ్ఞానాన్ని అపరవిద్య అన్నారు, అంటే లౌకిక జ్ఞానం. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పరావిద్య అన్నారు, అంటే ఉన్నత జ్ఞానం.
అయితే
అయితే ఈ అపరవిద్య అంటే భౌతిక జ్ఞానం లేకుండా పరావిద్యను పొందడం చాలా కష్టమని ఆయన స్పష్టం చేశారు. పునాది లాంటిదన్నమాట.
అద్భుతం. అంటే ఇది కేవలం సిద్ధాంతం కాదు, మన రోజువారీ జీవితానికి కూడా వర్తిస్తుంది అంటారా?
ఖచ్చితంగా.
ఆరోగ్యం, ప్రయాణం, మన పనులు సక్రమంగా జరగాలన్నా ఈ భౌతిక ప్రపంచజ్ఞానం కావాలి కదా. ఇవన్నీ బాగుంటేనే కదా మనం ఆనందంగా ఉండగలిగేది.
నిస్సందేహంగా. అంతేకాదు, ఇంకాస్త పెద్ద చిత్రంలో చూస్తే పతంజలి యోగసూత్రాలను ఉటంకిస్తూ ఈ సృష్టికి రెండు ముఖ్య ఉద్దేశాలున్నాయని మూలాలు చెప్తున్నాయి.
అవేంటి?
ఒకటి, జీవులకు లౌకిక అనుభవాలను ఇవ్వడం, అంటే భోగం. రెండోది, అంతిమంగా మోక్షాన్ని ఇవ్వడం.
భోగం మరియు మోక్షం.
అవును. మరి అసలు సృష్టి గురించిన సరైన జ్ఞానం అంటే విజ్ఞానం లేకుంటే ఈ రెండు ప్రయోజనాలను నెరవేర్చుకోవడానికి దాన్ని ఎలా సరిగ్గా వాడుకోగలం?
నిజమే, అర్థవంతంగా వాడుకోలేం.
అదే. కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ మూలాలు మనకిస్తున్న ముఖ్య సందేశమేంటంటే, భౌతిక ప్రపంచాన్ని అధ్యయనం చేయడాన్ని, అంటే సృష్టి విజ్ఞానాన్ని ఆధ్యాత్మిక మార్గానికి అడ్డు అనుకోవద్దు.
అవును, దానికి బలమైన పునాదిగా చూడమని. అలా చేస్తే లౌకిక జీవితంలో బాగుండటంతో పాటు ఆధ్యాత్మికంగా కూడా విముక్తి సాధ్యపడుతుంది అనిపిస్తోంది.
అవును, ఇది భౌతికతకు ఆధ్యాత్మికతకు మధ్య మనం గీసుకున్న గీతను చెరిపేసే ప్రయత్నం లాంటిది. ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది.
అదేమిటి?
ఈ భౌతిక ప్రపంచంపై మరింత లోతైన, స్పష్టమైన అవగాహన పెంచుకోవడమనేది మన ఆధ్యాత్మిక సాధనను గాని లేదా అంతిమ జ్ఞానం కోసం మనం చేసే అన్వేషణను గాని ఏ విధంగా మార్చగలదు? దాని గురించి ఆలోచించాలి.